మనకు దగ్గరైన వారెవరైనా చనిపోయినప్పుడు మన హృదయం వారిని మరల చూడాలనే తపనతో నిండిపోయి ఉంటుంది. మరణం అనంతరం వారిని మళ్లీ కలుస్తామా అనే ప్రశ్న మనల్ని చాలా కాలం వెంటాడుతుంది. ఈ ప్రశ్నకు బైబిల్ ఏమంటోంది అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథం 12:23లో దావీదు చెబుతున్నాడు, అతడు తిరిగి నాతో రాడు, కాని నేను అతని దగ్గరకు వెళ్తాను. ఇది స్పష్టంగా సూచిస్తుంది, బైబిల్ బోధన ప్రకారం మనం మరణానంతరం మన ప్రియమైన వారిని తిరిగి కలిసే అవకాశం ఉంది. యోహాను 11:25-26లో యేసు చెబుతాడు, నేనే పునరుత్థానమును జీవమును. నన్ను నమ్మినవాడు అతడు చచ్చినను జీవించును. ఈ వాక్యాలు జీవానికి ఉన్న ఆశను చూపిస్తాయి. మరణం అంతము కాదు, అది మార్గమాత్రమే. లూకా 16వ అధ్యాయంలో లాజరు మరియు ధనవంతుడి కథ వస్తుంది. లాజరు అబ్రాహాము వద్ద ఉన్నట్టు చెప్పబడుతుంది. ఇది స్వర్గంలో ఒక చేరిక, పునఃసంగమానికి సూచనలుగా కనిపిస్తాయి. థెస్సలోనికయులకు 1 పత్రిక 4:16-17 మృతులైన క్రీస్తునందలి వారు మొదటగా లేచెదరు. అప్పుడు మనము కపటలో ప్రభువును కలిసెదము. అప్పుడు ఆయనతో నిరంతరం ఉండెదము. ఇది సూచిస్తుంది, పునరుత్థాన సమయంలో విశ్వాసులు ఒకరిని మరొకరు మళ్లీ కలుసుకుంటారు. యేసు మారుపరిచిన పర్వతంపై మోషే, ఏలియా కనిపించినప్పుడు వారు గుర్తించబడ్డారు. మత్తయి 17:3. ఇది స్వర్గంలో మన వ్యక్తిత్వం ఉండే సూచన. ప్రియమైన వారిని కోల్పోయినప్పుడు దుఃఖం సహజం. కానీ క్రీస్తునందు ఉన్నవారికి బైబిల్ ఒక గొప్ప ఆశను ఇస్తుంది, మనం వారిని మళ్లీ కలుసుకోగలమన్న భరోసా. అది ఓ యాత్ర ముగింపు కాదు, అది శాశ్వత సంయోగానికి ఆరంభం. మీరు ఈ సందేశాన్ని పూర్తిగా వినడం కోసం సమయం కేటాయించినందుకు ధన్యవాదాలు. మరణం కేవలం ఒక ముగింపు కాదు, అది శాశ్వత జీవితం వైపు తీసుకెళ్లే ఒక మార్గం. మనం ప్రేమించిన వారిని తిరిగి కలుసుకునే ఆశను బైబిల్ మనకు అందిస్తుంది. ఈ ఆశను మరొకరితో పంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇతరులతో షేర్ చేయండి. ఇలాంటివే మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మేము వాటిని ఆదరిస్తాం. ప్రతి గుండెకి తాకే బైబిల్ కథల కోసం మాతో కలిసి ఉండండి. దేవుడు మీతో ఉండుగాక.